పెద్ద క్రైమ్ చేసినట్టుగా ఆఫ్టర్ ఆల్ ఎక్కడో వెతికి వెతికి ఒక ఆయన ఒకరిని పట్టుకోవడం ఆ రీతిలో ఒకరిని గోయింగ్ డైరెక్ట్లీ టు హిస్ బెడ్రూమ్ అండ్ అరెస్టింగ్ హిమ్ ఇన్ సచ్ వే ఈజ్ డెఫినెట్లీ థింగ్ దట్ కెన్ నాట్ బి అడ్మిటెడ్ ఇది న్యాయం కాదు అండ్ ఐ ఫీల్ ద రీజన్ వై ఐ హాల్డ్ ద ప్రెస్ ఇస్ ఐ ఫీల్ డెఫినెట్లీ దర్ ఇస్ అ వెరీ స్ట్రాంగ్ కాన్స్పిరసీ అంటే తెలుగులో చెప్పాలంటే గూఢాలుచన కరెక్టేనా ఆ పదం గూఢ గూఢాల్ కుట్ర కుట్ర అంటారు లేకపోతే గూఢాలోచన ఇస్ ఆల్సో అదర్ వర్డ్ కదా దగ్గాక్ట్ ఇంగ్లీష్ వర్డ్ ఇస్ కాన్స్పిరసీ తమిళన్నా సది విచ్ ఇస్ డెఫినెట్లీ బీయింగ్ ప్లాన్డ్ బిఫోర్ టు బ్రింగ్ సచ్ ఎ బ్యాడ్ నేమ్ ఫార్ మిస్టర్ అల్లు అర్జున్ సార్ దిస్ ఇస్ వాట్ ఐ మాంటూ పుట్ ఫోర్త్ హియర్ ఫస్ట్ థింగ్ ఐ వుడ్ లైక్ టు మెన్షన్ ఇస్ ఏ సెక్షన్ లో ఆయన్ని అరెస్ట్ చేసారు చేశారు సెక్షన్ వన్ జీరో ఫైవ్ ఆఫ్ భారతీయ న్యాయ సంహిత సెక్షన్ వన్ జీరో ఫైవ్ ఐ రీడ్ అవుట్ దిస్ సెక్షన్ వన్ జీరో ఫైవ్ యాక్చువల్లీ స్టేట్స్ ఏం చెప్తుంది సెక్షన్ అంటే కల్పబల్ హోమిసైడ్ నాట్ అమౌంటింగ్ టు మర్డర్ ఇఫ్ యాక్ట్ బై విచ్ ద డెత్ కాస్ ఇస్ డన్ విత్ ఇంటెన్షన్ ఆఫ్ కాజింగ్ డెత్ ఈ సెక్షన్ ఎట్లా అప్లికేబుల్ అవుతుందండి సెక్షన్ వన్ జీరో ఫైవ్ కెన్నాట్ బి అప్లికేబుల్ బికాస్ హీ డెఫినెట్లీ డి నాట్ హ్యావ్ ఎనీ ఇంటెన్షన్ చేయాలి లేకపోతే కాస్ సమ్ డెత్ ఇంటెన్షనలీ అనేది ఇట్ కెనాట్ బి అక్సెప్టెడ్ సో సెక్షన్ వన్ జీరో ఫైవ్ ఆఫ్ బిఎన్ఎస్ కెన్నాట్ బి కెనాట్ బి అప్లైడ్ ఆన్ చార్జ్ తర్వాత ది సెకండ్ సెక్షన్ వాట్ ఐ హెడ్ సెక్షన్ వన్ హండ్రెడ్ అండ్ ఎయిటీన్ వన్ కదండి మీరు అన్ని విని ఉంటారు ఐ విల్ రీడ్ అవుట్ సెక్షన్ వన్ ఎయిటీన్ వన్ ఇట్ ఈస్ ఇన్వోవ్ వెన్సన్ వాలంటర్లీ కాసెస్ హర్ట్ టు డేంజరస్ టూల్స్ ఆర్ మెథడ్స్ ఇక్కడ ఏమి ఇక్కడ ఏం తప్పు చేశారు అర్జున్ గారు అనేది ఇస్ మై ఫస్ట్ క్వశ్చన్ అండ్ voluntarily కాసింగ్ హర్ట్ ఎవరైనా వెళ్ళి కొట్టారా లేకపోతే కొట్టడానికి ప్రయత్నం చేశారా లేకపోతే దానికోసం ఏదైనా అజెండా చేశారా అండ్ యూజింగ్ డేంజరస్ టూల్స్ ఆర్ మెథడ్స్ వాట్ వాస్ ద డేంజరస్ టూల్ దట్ ఈస్ బీయింగ్ యూస్డ్ ఒక ఆవిడ అక్కడ చనిపోవడం అనేది ఇట్ ఇస్ హండ్రెడ్ పర్సెంట్ అండ్ యాక్సిడెంట్ ఇలా చాలా చోటలో జరిగింది దిస్ ఇస్ నాట్ ద ఫస్ట్ అండ్ ఎవరిథింగ్ హ్యాపనింగ్ ఇన్ హిస్టరీ ఎక్కువ జనాలు ఉండే ఒక చోట ఒక ఒక గుడి గుడిలో ఒక కుంభమేళా కానీ ఏదో ఒక ఇంపార్టెంట్ జాతర కానీ జరిగేటప్పుడు కూడా ఇలాంటి విషయాలు సంభవిస్తున్నాయి అది మన అందరికీ తెలుసు అలా ఉండేటప్పుడు సెక్షన్ వన్ జీరో ఫైవ్ సెక్షన్ వన్ ఎయిటీన్ వన్ ఆఫ్ భారతీయ న్యాయ సంహిత ఈ విషయంలో ఎలా అప్లికబుల్ అండి ఒకవేళ ఇఫ్ ఇట్ హ్యాస్ టు బి ట్రీటెడ్ అసలు